ఆనాడు కేసీఆర్ ఏం మాట్లాడిండు, ఇవాళ ఏం మాట్లాడుతుండో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకత్తది మాకత్తది ఎట్లా వస్తుంది? ఇక్కడ రెడ్డి అన్నాక ఏ పార్టీలు ఉండే, వాళ్ళ కూతురు ఏ పార్టీలు ఉండే, ఏ పార్టీకి పోయిన వాళ్ళు, ఏ పార్టీలో గెలిచినాక అక్కడే పోనట. మరి కాంగ్రెస్ కోటేసినా మళ్ళీ బీఆర్ఎస్ కోటేసినా ఎక్కడికి పోతారు వీళ్ళు? తొండ పరుగు ఎక్కడ దాకా? ఏనుగు దాకా. వీళ్ళ పరుగు కూడా గక్కడ దాకానే గుర్తుపెట్టుకో. ఈ మధ్యకాలంలో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ గెలవదో అక్కడక్కడ ఇతర పార్టీ నాయకులు పిలుచుకుంటున్నారా, నువ్వు గెలిస్తే మా దగ్గర రావాలని చెప్పి సాయం చేస్తున్నాడు. కానీ మనం నరేంద్ర మోడీ గారు చెప్పినాం, మేము నరేంద్ర మోడీ గారు చెప్పినాం, అయ్యా మీ నార్త్ ఇండియాలో పైసలతో ఎన్నికలు జరగవు, కానీ మా తెలంగాణలో కేసీఆర్ ఆనాడు అటుకులు బుక్కి ఉద్యమం నడిపినని చెప్పిండు, ఉపాసం ఉండి ఉద్యమం నడిపినని చెప్పిండు. కానీ అతి తక్కువ కాలంలోనే వేల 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 కోట్ల రూపాయలు సంపాదించి ఆ డబ్బుతో మన పేదల ఓట్ల హక్కును కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నమాట. వాస్తవమా కాదా ఆలోచించండి. అమ్ముకుందామా ఓటు హక్కును? ఓటు నీ హక్కు, అది అరిగిపోయేది కాదు, అది అరిగిపోయేది కాదు, కరిగిపోయేది అంతకంటే కూడా కాదు. అది ఎన్నిసార్లు వేసినా నీ ఆత్మగౌరవాన్ని ఆవిష్కరించేది. నా అంబేద్కర్ ఒక మాట అంటాడు, ప్రజలారా మీకు ఈ ఓటు హక్కిస్తున్నా, ఇది బుల్లెట్ లాంటిది, ఇది నీ తలరాత మార్చేదని చెప్పి చెప్పిండు. నీ తలరాత మార్చుకునే శక్తి సత్తా నీ చేతుల్లో ఉంది, అది ఓటు హక్కు రూపంలో ఉంది.